H B N టీవీకి స్వాగతం. ఏజెన్సీలో నకిలీ మొక్కజొన్న సీడ్స్ బారిన పడి అమాయక రైతులు ఆర్థికంగా చితికిపోతున్నారు. చేతికొచ్చిన పంట దిగుబడికి నోచుకోక నకిలీ సీడ్స్ బారిన పడి అన్నదాతలు ఆగమవుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు నకిలీ విత్తనాలను అరికట్టలేకపోతున్నారని రైతులు ఆందోళన చెందుతున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో నకిలీ మొక్కజొన్న సీడ్స్ బారిన పడి రైతులు ఆర్థికంగా దెబ్బతింటున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. జిల్లాలో రోజుకో చోట సింజెంటా కంపెనీ మొక్కజొన్న సీడ్ బారిన పడిన రైతులు బయటకొస్తున్నారు. నకిలీ సీడ్ వేసి సరైన సమయంలో పంట దిగుబడి రాక సీడ్ కంపెనీ వారు సకాలంలో స్పందించక రైతులు ఆర్థికంగా నష్టపోయి ఆందోళన చెందుతున్నారు. ఏటూరు నాగారం, కన్నాయిగూడెం మండలాల వ్యాప్తంగా సుమారు వెయ్యి ఎకరాలు సింజెంటా కంపెనీ విత్తనాలు పంపిణీ చేసిన ఏటూరు నాగారం ఏజెంట్ బిల్లా నాగరాజు పంట దిగుబడి ఎకరానికి నలభై క్వింటాళ్లు వస్తుంది. విత్తనం వేసిన నాటి నుండి కోత వరకు పెట్టుబడి కంపెనీ వారే భరిస్తారని, క్వింటాలకు ముప్పై ఆరు వందలు చెల్లించే కొనుగోలు చేస్తామని నమ్మబలికి తమతో ఈ సీడ్ విత్తనం వేయించి నట్టేట ముంచారని నష్టపోయిన రైతు లక్ష్మీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఉన్నతాధికారులు ఇలాంటి నకిలీ విత్తనాలతో రైతులను నట్టేట ముంచే ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకుని సింజెంటా కంపెనీ ద్వారా నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
ఏ రకంగా పూడ్చుకుంటామో వెంటనే చూడాలని కోరుకుంటున్నాను. దీన్ని ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ అధికారులు పూర్తి స్థాయిలో గమనించి మాకు న్యాయం చేయాలి. కంకిర్రు మొత్తం ఇటు ఇప్పుడు ప్రభుత్వ అధికారులు వెంటనే దీన్ని స్పందించి నాకు న్యాయం చేయాలి. కఠినంగా ఏదైతే సైజు ఉండే ఆ పంచాయతీ అయిన దానికి ఇప్పటికీ నెల నెల ఆ పంచాయతీకున్న దీనికి
నాలుగు నెలలు అయింది పంట.
దీన్ని వాళ్ళు ఇచ్చింది నీకు అశోక
బిల్ల నాగరాజు.
నారబోయిన.
ఇలాంటి నకిలీ విత్తనాల వల్ల అనేక మంది రైతులు నష్టపోతున్నారు. అందులో నేను నేను ఒకరిని. ఇకపై కూడా ఇలాంటి నకిలీ విత్తనాలని తీసుకొచ్చి మార్కెట్లో వేసే ఇట్లాంటి నకిలీ అధికారులు, నకిలీ డిస్ట్రిబ్యూటర్లని వెంటనే అరికట్టి న్యాయం చేయాలి. ఇంకొక నాలాగా ఇంకో రైతుని కూడా నష్టపోకుండా చూడాలని.